ఏ ఛానల్ అంటే ఇది? ఏ ఛానల్ అసలు? ఛానల్ ఏం ఎట్లా తీస్తే ఎట్లా?
శ్రమశక్తి ఛానల్ ఛానల్ శ్రమశక్తి.
ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు, ఎన్నో ఆశయాలతోటి విద్యార్థి ఉద్యమం నుండి ఉద్యోగాలు వదిలిన దగ్గర నుండి ఈ విప్లవోద్యమంలోకి అడుగు పెట్టాం. ఈ విప్లవోద్యమం ఎన్నో ఆశల్ని రేపింది, ఎన్నో ఆకాంక్షల్ని నెరవేర్చడానికి తన శాయశక్తులా ప్రయత్నించింది. ఆచరణలో అనేక విజయాలతో పాటు చీలికలు ఎంతోమంది విప్లవోద్యమంలో అడుగుపెట్టినటువంటి కార్యకర్తల్ని, అభిమానుల్ని నిరాశపరిచింది. విప్లవోద్యమం ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాన్ని ఆంతరికంగా పరిష్కరించుకునే వైపుగా కాకుండా బాటంగా బయట వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకొని చేసిన చర్చల వలన లేదా పోరాటాల వలన అనేక మంది నిరుత్సాహానికి గురైన వాస్తవం మన ముందు. ప్రతి చీలిక వెనుక ఎన్ని కన్నీళ్ళు ఉంటాయో, ఎంత బాధ ఉంటుందో, ఎన్ని కుటుంబాలు మానసిక వేదనకు గురవుతాయో మనందరికీ తెలియదు కాదు. కేవలం ఇది మన వ్యక్తిగతమైన విషయం కాదు. ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసే సందర్భంలో ఆ ఉద్యమం వెనుకున్న సిద్ధాంతాన్ని, ఆ ఉద్యమం వెనుకున్నటి ఆచరణని ముందుకు తీసుకుపోయే క్రమంలో విభేదాలు తలెత్తితే ఆ విభేదాల్ని బాధ్యతాయుతంగా పరిష్కరించుకోవడంలో వైఫల్యం చెందితే అనివార్యమైన యాభై ఐదు సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మైనారిటీ కాదు, మైనారిటీ తీరి పరిపక్వతగా ఆలోచించాల్సినటువంటి ఆలోచించే వయస్సు మన పార్టీకి ఉంది.
అంటే.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆంధ్రలో సిపిఎం నుండి చీలి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు లాంటి, కొల్లా వెంకయ్య గారు లాంటి ఉద్దండ పిండాలు సైద్ధాంతిక పోరాటం నిర్వహించి అఖిల భారత స్థాయిలో బర్ద్వాన్ ప్లీనంలో పాల్గొని ఆ తదనంతరం ఆంధ్ర ఆంతరంగిక పోరాటం లో కేంద్ర కమిటీ అనుసరించిన విధానం వైఫల్యం కారణంగా ఆనాడు బహిరంగ లేఖ రాసి సిపిఎం నుండి విడిపడ్డారు. అలాగే నక్సల్బరీలో ఆనాడు సిపిఎం పార్టీ అధికారంలో నుంచి భూముల కోసం పోరాడే రైతాంగం మీద కాల్పులు జరిగిన తర్వాత అనివార్యమై సిపిఎం నుంచి ఆనాడు పార్టీ వేర్పడింది. సరే, సిపిఎం నుంచి చీలిపోయిన దానికి భారతదేశ విప్లవకారులు ఎవరు బాధపడలేదు. కారణం, ఈ దేశంలో వ్యవస్థ పట్ల అంచనా కానీ, భారతదేశంలో ఉన్నటువంటి పాలక వర్గాల పట్ల ఉన్న అంచనా విషయంలో కానీ మౌలికమైన విభేదాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇవాళ పార్లమెంటరీ పందాన్ని తిరస్కరించి ప్రజాయుత పందాన్ని, అలాగే విప్లవ పందాన్ని, సాయుధ పోరాట పందాన్ని మార్గంగా ఎంచుకున్నారు. కాబట్టి ఎవరు బాధపడలేదు. కానీ నక్సల్బరీలో జరిగిన సాయుధ పోరాటం, దాని కొనసాగింపుగా శ్రీకాకుళంలో జరిగిన సాయుధ పోరాటం, ఆ సాయుధ పోరాటం సందర్భంలో కూలిన కుటుంబాలు, చిందిన ఎత్తులు, ఎగరేసిన ఎర్రజెండా, అమరుల త్యాగాలు వృధా కాకూడదు. పంతొమ్మిది వందల డెబ్బై చీలకు కానీ, ఆ డెబ్బై ఒకటి చీలకు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది చీలకు కానీ, తర్వాత వచ్చిన చీలికలు కానీ బాధ్యతాయుతంగా ఆలోచించాల్సిన నాయకత్వం బాధ్యతాయుతంగా ఆలోచించి ఉంటే, ఆచరించి ఉంటే ఖచ్చితంగా కొన్ని చీలికలు నివారించడానికి అవకాశం ఉంది అని ప్రజల పట్ల బాధ్యతగా ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఇవాళ కారణాలు ఏమైనా మనం శ్రీకాకుళం పోరాటం అనంతరం అది అణిచివేత గురై, నిర్బంధానికి గురై, ఎన్కౌంటర్లు బలై, వాటి కొనసాగింపుగా గోదావరి లోయలో మనం ప్రతిఘటన పోరాటం అనేది ఆత్మరక్షణ పోరాటంగా ప్రారంభం చేయలేదు. ప్రతిఘటన పోరాటం అనేది ఒక సాయుధ పోరాటంగా ప్రారంభం చేశాం. దాని తర్వాత ఆ పోరాటంలో అనేక తప్పులు జరిగినాయి, అతివా తప్పులు జరిగినాయి, మితవా తప్పులు జరిగినాయి. సమీక్షించుకో సందర్భంలో ప్రజల చైతన్య స్థాయి, ప్రజల యొక్క భాగస్వామ్యం ఇవన్నీ ఉండాలా అనే లక్ష్యంతో చర్చించే సందర్భంలో ఆ చర్చని మరోంత బలోపేతం చేసి ప్రతిఘటన పోరాటంలోకి ముందుగా ప్రజల్ని భాగస్వామ్యం చేయడానికి, ప్రజల్ని వాలంటీర్ దళాల్లో నిర్మాణం చేయడానికి, ప్రజల్ని పెద్ద ఎత్తునగా భాగస్వాములు చేయడానికి ఏ రకమైన చర్చలు, ఏ రకమైన సమావేశాలు నిర్వహించుకోవడం కాకుండా వ్యక్తులే లక్ష్యంగా, విమర్శలే లక్ష్యంగా జరుపు జరుపుకొని ప్రతిఘటన పోరాటం మీద ఒక పరిపక్వమైనది లేదా బలహీనతలు అధిగమించే వైపుగా మన ప్రయాణం సాగలేదనే ఒక చారిత్రక వాస్తవాన్ని మన నాయకత్వం గుర్తించాలి, మొత్తం ప్రజలు గుర్తించాలి. ఎనభై నాలుగు చీలిక తర్వాత ప్రతి ఒక్కరూ ప్రతిఘటన పోరాటం వర్ధిల్లాలి, ప్రతిఘటన పోరాటం వర్ధిల్లాలి అనే నినాదం అది నినాదప్రాయంగా మిగిలిపోకూడదు. దాని వెనుక సిద్ధాంత ఆచరణాత్మక కృషి ఉంది. దాని ఫలితాలు ఆదివాసీలు అనుభవించారు. అది ఏడు లక్షల పది లక్షల ఎకరాల భూమిని ఆదివాసీలు సాధించుకున్నారు. మొత్తం అట్టడుగు వర్గాల చైతన్యం పెరగడానికి, నాయకత్వ స్థానం ఎదగడానికి ఈ ప్రతిఘటన పోరాటం ఒక పునాదిగా ఉపయోగపడింది. ఎనభై నాలుగు నుంచి జరిగిన చీలికలు, జరిగిన నష్టం వాటి కారణంగా ఇవాళ అది నినాదంగా మారి విమోచము ఒక ప్రత్యామ్నాయ ఉద్యమంగా పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఒక ప్రత్యామ్నాయ ఉద్యమంగా కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి CPI(ML) భారతదేశంలో పదమూడు విప్లవ సంస్థలు ఐక్యం చేసి ఒక ప్రత్యామ్నాయ విప్లవ సంస్థగా నిలబడిన సంస్థ. ఆ కుదురు నుంచి అనేక చీలికలు, అనేక రకాలైన కుదుర్లు, ఆ కుదురు నుంచి తేలికలుగా పాయలుగా చీలి ఇవాళ మనం ఎక్కడున్నాం? మెచ్యూరిటీగా ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత నాయకులే కాదు, కార్యకర్తలుగా, కింద నుండి పార్టీ శ్రేణులుగా అందరం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కానీ లేదా రెండు వేల పదమూడు కానీ సైద్ధాంతిక విషయాలు, సైద్ధాంతిక దివాలా కోరుతనం పార్టీలో ప్రవేశించినప్పుడు ఆంతర్యంగా చర్చించాల్సిందే, ఆంతర్యంగా ఓడించాల్సిందే. ఆ వైపుగా కాకుండా వ్యక్తులను టార్గెట్ చేసుకోవడం వల్ల ఈ చీలికల యొక్క పర్వం కొనసాగుతూ ఉంది. దానికి బయటికి పోవడమే పరిష్కారంగా ఎంచుకొని బయటికి పోయాం. బయటికి పోయిన తర్వాత ఎనభై నాలుగు నుంచి ఇంతకుముందు కామ్రేడ్ వేములపల్లి వెంకటరాయ ప్రశ్నించినట్టుగా నిజమే, ప్రతిఘటన పోరాటాన్ని రూపొందించి పిలిపించిన బాధ్యత పిలిపించిన కమిటీ దాన్ని అమలు చేయకపోవడానికి, అమలు కాకపోవడానికి పోలీసు నిర్బంధము లేదా ప్రభుత్వ హింస అవి కారణంగా చూపెట్టడానికో, పార్టీలో ఉండే రివిజనిజం కారణంగా చూపెట్టడము ఎంత మాత్రం సహేతుకం కాదు. మొత్తం ఒక పందాన్ని రూపొందించినాక, ఒక కార్యక్రమాన్ని రూపొందించినాక దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర కమిటీ నుంచి కింది కమిటీ దాకా మొత్తం ఏకోన్ముఖంగా పార్టీ ఒక ప్రభావంలాగా ముందుకు సాగాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలా చేయడంలో కేంద్రీకృత కేంద్రీకృత ప్రజాస్వామిక సూత్రాలు అమలు చేయడంలో, ఆచరించడంలో వైఫల్యాలు జరిగిన ఫలితంగానే మనం అనుకున్న ప్రతిఘటన పోరాటం కానీ, సాయుధ పోరాట స్థాయికి ఒకనాడు సాయుధ పోరాటం నిర్వహించి దెబ్బతిని చివరే తిరిగి కోలుకొని ఆ దశకి తీసుకుపోవాల్సిన మన ఉద్యమం ఇవాళ ఆ స్థాయిలో లేకుండా ఇవాళ ఏ స్థాయిలో ఉన్నా ఆత్మవిమర్శలు కాదు. అందరం చూస్తే కళ్ళ మీది కన్నీళ్ళు కావు, నెత్తురు దారులు కారుస్తూ కారుతున్నాయి. ఫేస్బుక్ దగ్గర ఫోటోలు పట్టుకొని నిలబడే స్థాయిలో ఇవాళ మన ఉద్యమాల యొక్క స్థాయి స్థితి వచ్చింది. దీన్ని ఒక ఛాలెంజ్గా, ఒక సవాలుగా ప్రతిఘటన పోరాటానికి నాయకత్వం ఇచ్చే నాయకత్వ శ్రేణులు, కమిటీలు బాధ్యతగా తీసుకొని గ్రామీణ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని పని చేయకుండా వ్యవసాయక విప్లవాన్ని ఆమోదించిన మనం ఆ వైపుగా లక్ష్యంగా మన కేంద్రీకరణ లేకుండా ఉద్యమాన్ని మెట్టు మెట్టుగా అభివృద్ధి చేసుకోకుండా మనం ప్రతిఘటన పోరాటాన్ని లేదా దాన్ని సాయుధ పోరాటం రిస్క్ తీసుకెళ్తాం అనేది అసాధ్యమైన విషయం. దీనికి అనునిత్యం ప్రజలు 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 తప్ప రెండో ధ్యాస, రెండో ధ్యానం ఉండకుండా నాయకత్వానికి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ప్రజల సమస్యలు ఎవరి గతం కంటే బాగున్నారు అనేటి వాదనలు ఉన్నాయి, కానీ కాదు, ప్రతి కుటుంబం అప్పుల్లో ఉంది. ఇవాళ ప్రతి కుటుంబం సమస్యలతో ఉంది. ఒకనాడు ఉన్నట్టు ఆకలి కేకలు లేకపోవచ్చు, కానీ ఇవాళ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి రైతు కుటుంబం కూలిపోతా ఉంది. కూలి కూలి కుటుంబం ఇవాళ అనేక అప్పులతో, ఆకలితో వాళ్ళ యొక్క బిడ్డల్ని ఇరవై ఒకటో శతాబ్దానికి అనుగుణంగా చదివించుకోలేని స్థితిలో వైద్యానికి దూరంగా నెట్టివేయబడుతూ ఉన్నారు. అందుకని సమస్యలు లేవనుకుంటే చాలా పొరపాటు. తలకాయ దూర్చాల్సిన మనం గ్రామాల్లోకి ఆ వైపుగా దూర్చాల్సిన బాధ్యత ఇవాళ మన పార్టీకి ఉంది. సమస్యలు ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది తోటి అన్ని మాయమైపోతాయి అనుకుంటే అది అతి అతిశయోక్తి అవుతుంది. సమస్యలు ఖచ్చితంగా అది సిద్ధాంతపరమైన కావచ్చు, ఆచరణాత్మక కావచ్చు, నిర్మాణాత్మకమైన విషయాలు కావచ్చు, కింది స్థాయి కావచ్చు, పై స్థాయి కావచ్చు. ఇవాళ విప్లవకారులకి విప్లవాన్ని సాధించడం ఎంత కష్టంగా ఉందో ఇవాళ ఐక్యం చేయడం కూడా అంత కష్టంగా ఉంది. దీన్ని గుర్తించాలా? ఐక్యం కావడం అనేది చిన్న విషయం కాదు, లేదు. అది కొంగ చెప్పని కాకూడదు. ప్రతి ఒక్కరి ప్రణాళికలో, ప్రతి ఒక్కరి నిబంధనలో విప్లవకారుల ఐక్యత, ఐక్యత, ఐక్యత కావాలంటే పంతొమ్మిది నా గుర్తున్న మేరకి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో శ్రీకాకుళంలో.